హాయ్ అండి, ఇంకొకటి హాఫ్ పెట్టుకోట అయితే కటింగ్ చేసి ఇచ్చిన, నన్ను అడగకుండా స్టిచ్చింగ్ చేసుకొస్తుంది. అంత బాగానే కుట్టింది. ఒక డా డాట్స్ పెట్టే కాడ కొంచెం డౌట్ వచ్చి తీసుకొచ్చింది. చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ డాట్స్ అనేది పెట్టింది. ఇవి ఏ మిస్టేక్ చేసింది అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తా, దీనిపైన వేసి చూపిస్తా మీకు. బ్యాక్, ఇది ఫ్రంట్. ఇక్కడ నేను టక్స్ ఇచ్చిన ఇచ్చిన దగ్గర ఇక్కడ సెంటర్గా కాకుండా ఇటు సైడ్ పెట్టుకొచ్చింది చూడండి. ఇది చంక భాగం. మీలో ఎంతమంది ఇలా మిస్టేక్ చేస్తారో చూడండి. ఇది చంక భాగము. ఇది అసలు డాట్ పట్టే పట్టేది ఇక్కడ పట్టాలి. ఇది నెక్ ప్రాపర్టీ, ఇది ఉక్సు పట్టి కాజా పట్టి సైడు. ఇక్కడ పట్టాల్సిన డాటు ఇక్కడ చంక దగ్గర మనం టూ ఇంచెస్ ఖర్చు కోసం అయితే పట్టిన దగ్గర డాట్ పట్టింది అనిపిస్తుందా. మళ్ళీ హైట్ కూడా చాలా ఎక్కువ ఎక్కువ లెంత్ అయితే తీసుకుంది. మళ్ళీ దీన్ని డాట్ కూడా చూడండి, రాను రాను కొంచెం స్ట్రేట్గా ఇట్లా కోన్ షేప్ లాగా రావాలి కదా, బాగానే పెట్టింది. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ మాత్రం ఈ డాట్స్ అనేటివి పోయినాయి చూడండి. ఇలా మీలో ఎంతమంది బిగినర్స్ ఇలా మిస్టేక్ చేస్తున్నారు, ఇవి ఏమన్నా చూస్తే మీరు క్లియర్ చేసుకుంటారని చెప్పేసి డౌట్ క్లియర్ చేద్దామని చెప్పేసి వీడియో షేర్ చేసినానండి. ఇలా గోల్గా కాకుండా ఇలా కోన్ షేప్లో స్ట్రేట్గా దీంట్లో కలిసిపోవాలి. అర్థమైందా? వేసి చూపియను. ఇప్పుడు నేను మార్క్ చేసిన కదా, అవసరం అనుకుంటే సేమ్ దీనిలాగానే పెట్టుకురా. బాగా పెద్దగా ఏం అవసరం లేదు దీనికి, ఇక్కడనే ఎండ్ అయిపోవాలి. ఇక్కడ చూసినా ఇప్పుడు ఇంతకుముందు పెట్టింది చూడు, ఇక్కడ ఇది కరెక్టే పెట్టినావు ఫ్రంట్ పార్ట్ది, ఇది ఇక్కడిది మాత్రం చంక దిక్కు పెట్టినావు చూసినా. అర్థమైందా? ఏం మిస్టేక్ చేసినావు చూసుకుంటూ కుట్టు.